ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశాన్ని ఈరోజు మనం 1వ వచనం నుంచి ప్రారంభిద్దాం. గమనించండి, 5వ అధ్యాయం గలతీ పత్రిక మొదటి వచనం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి క్రింద చిక్కు కొనకుడి. దేవుని బిడ్డలారా, ఈ వచనం యొక్క వివరణ, ఆత్మీయార్థం గమనించండి. యేసు ప్రభు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్న విషయం మనం గమనించాలి. ఎలాగంటే, ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి, అంటే మరణశిక్ష నుండి మనలను ప్రభు విడిపించాడు. దేవుని బిడ్డలారా, మనము చెరసాలలో చనిపోవడానికి వేచి ఉన్న ఖైదీ వలె ఒకప్పుడు ఉన్న విషయం మనందరికీ తెలుసు. అయితే క్రీస్తు మన స్థానంలో చనిపోయి మనలందరినీ, అంటే ప్రభువునందు విశ్వసించిన వారిని స్వతంత్రులుగా చేశాడు. ఈ విధంగా విడిచిపెట్టబడిన వారు తిరిగి చెరలోనికి వెళ్ళాలని ప్రయత్నించడం, దాన్ని ఏమంటారు? పిచ్చి పని అంటారు. అదే గలతీలు చేస్తున్న పిచ్చి పని అని పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రమును చెరసాలలో, అంటే ధర్మశాస్త్రం అనే చెరసాలలో నుండి విడుదల చేయబడిన వీరు తిరిగి మరొకసారి అదే దాసత్వం కిందికి వెళ్ళడం ఎంతో బాధను కలిగిస్తుంది. దానికి పౌలు ఏం చెప్తున్నాడంటే, అలా వెళ్లకుండా ప్రభువులో మీరు స్థిరంగా ఉండండి అని పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. నిన్ను నన్ను కూడా హెచ్చరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఒకప్పుడు పాపమనే దాసి లేదా స్వనీతనే దాని కింద ఉన్నాము. మనము యేసుక్రీస్తును నమ్మినప్పుడు మనల్ని దేవుడు పాపమనే దాసత్వం నుండి, స్వనీతనే దాసత్వం నుండి విడిపించి యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము తిరిగి రక్షింపడ్డాము. కాబట్టి మళ్ళీ స్వనీతి కిందికి, మళ్ళీ దాసత్వం కిందికి పోకుండా ప్రభునందు విశ్వాసముతో ముందుకు సాగిపోయి క్రీస్తులో స్థిరంగా ఉండి విశ్వాసము ద్వారా రక్షింపబడిన మనం అదే విశ్వాసములో దేవుని మీద ఆధారపడి ఎదుగుటకు దేవుని కృప ఇప్పుడే మనకు, నీకు, అందరికీ సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.